గత భీమ పత్రిరాఘనదంభ అక్షయకృత రక్షణ రామాక్షర జప లక్ష్య దశ సదాక్ష విపక్షాధ్యక్షపురి రక్షణ కర్మక్షమయమా క్షోణిసూను రక్షాపేక్ష బృందారక కృత వందన సందాహ కృపా విముక్త సప్త తురంగ చందన వందన బంధన సందీప్త శుభాంగ భక్త జన సత్సంగ సందీప్త శుభాంగ భక్త జన సత్సంగ. ఆ ఇక సత్సంగం ఎదురుకున్నాడు. ఫాలాక్షణత్యతాళమూలోన్మూలన విలోల భుజగర్వహర స్థూలామిత వాలానుత కీరాంత సారశాల కీర్తి విశాల పురహరనుత నరవరహిత గరకరధృత శైల సహిత ఘన ఘన లజ్జాకర రవధుత దిగ్గజనుత హరిసుతహిత విజయ వైజయంతి స్ఫురిత అహిరావణ మైరావణ బహుమాయా గహన కుహర పాతాళపురి నిహిత రఘోద్వహ కుశలావా దుస్సహ గగహారవాహిత నివహ సీతావరదూత పరిభూతా వాతాత్మజాత భువనాతీత ప్రేతాసుర భీత భూతాకరజేత ప్రేతాసుర భూతాకరజేత కవినేత శరణో హితవరదాత సీతావరదూత పరిభూతావాదాత్మజాత భువనాతీత ప్రేతాసుర భూతాకరజేత కపినేత శరణో హితవరదాత. అవని సుతామునంబుధి సుధాంశములాప్త శరణ్యములు సురారి కైరవముద కుంజరంబులును రాతిని నాతిగ చేసి మించి పార్థివమకుటగ్రరత్న ఘుని దీప్తములై విలసిల్లునట్టి ఆ పవన సుతుండు పట్టు పద పంకజములు మము బ్రోచుగావుతన్. ఆ పవన సుతుండు పట్టు పద పంకజములు మము బ్రోచుగావుతన్. ఆంజనేయ హృదయాబ్జ మందిరా మంజుభాష సుకుమార సుందర రంజితార్య జన రామ భూవర కంజనేత్ర మము కావు శ్రీకరా. ఆ, ఆ, నేను ఆశకవిని కాబట్టి, ఆయన ఇచ్చిన కటాక్షం ఉన్నప్పుడు కాబట్టి ఒక ఆశపద్యం చెప్పడం కూడా నా ధర్మం ఇక్కడ. శ్రీరామ భక్తు కొలిచిన తీరం గజ కోర్కెలెల్లా దీవెనలెప్పుడు మీరలు పొందగా శుభములు కూరును మీకెల్లగా కూరును మీకెల్లా మంచి కూడగనెప్పుడు ఆ రామ భక్తు ఒలిచిన కారుణ్య సముద్రునించి కరుణానిధినే తీరుగమదినే నిల్పినచో మారుతి చెంతన వసించి మహిమను చూపుం మారుతి చెంతన వసించి మహిమను చూపుం. ఆ అదే కాకుండా ఇప్పుడు చదివిన చివరిగా చదివిన రెండు పద్యాలు ఆశ కవిత్వం అంటారు ఇది. ఇప్పుడు నన్ను పర్మిషన్ ఇస్తే ఇంకొక రెండు మూడు పద్యాలు చదువుతాను.